అండి, ఇక్కడ ఒకటి చూపిస్తా నేను, చూడండి.
అక్కడ ఎదురుగా కనిపిస్తుంది క్లబ్ హౌస్ అండి. క్లబ్ హౌస్ పోవడానికి నడిచిపోయే దారి ఇది. ఇక్కడ ఒక చిన్న పాండ్ ఉంటుంది. దీంట్లో ఒకటి ఉంది, చూపిస్తా చూడండి.
ఇందులో ఏముందో.
మేము ఈ ఏరియాకి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాము ఈ మొసలిని. దీంట్లోనే ఉంటుంది ఇది. క్లబ్ హౌస్కు వాకింగ్కి వెళ్ళినా, ఇక్కడ ట్రయల్స్ వాకింగ్కి వెళ్ళినా ఇక్కడ నుంచి దారి ఉంటుంది. అది కూడా చూపిస్తా ఇంకోసారి. వచ్చినప్పుడు రోజు ఒకసారి అది ఎక్కడుందని చూసి పోయేదాన్ని నేనైతే. దీంట్లో మొసలితో పాటు పెద్ద పెద్ద ఫిష్లు ఉంటవి. ఇక్కడ గాలాలు వేస్తుంటారు చాలామంది, చూసిండ్రా. టాటాయిస్లు కూడా చాలా ఉన్నాయి దీంట్లో. ఈ మొసలి అప్పుడప్పుడు బయటకు వచ్చి కూడా వండుకుంటుందండి.
ఇండియాలో ఇట్లా ఇట్లా కనిపిస్తే దానికి ఏమేమి ఫుడ్ తెచ్చి పెడుతురో జనాలు, కట్టె తీసుకొని కొడుతుండ్రి, దానికి ఫుడ్ పెడుతుండ్రి, ఏమేమో చేస్తుండ్రు కదా అనిపించింది నాకైతే చూస్తుంటే.
అస్సలు కదలదు, అక్కడే ఉంటుంది అసలు కదలకుండా. అప్పుడప్పుడు వచ్చి బయట కూడా వండుకుంటుందండి. ఎండ వచ్చినప్పుడు అట్లా వచ్చి బయట వండుకుంటుంది. జనాలకు నడిచే దారికి దానికి ఎక్కువ దూరం ఉండనే ఉండదు. చిన్నపిల్లలు అట్లాంటి వాళ్ళు కూడా వెళ్తూనే ఉంటారు ఆ దారి అన్నమాట. చాలామంది చూసుకుంటూ వెళ్తున్నారు. ఇదైతే నేను అప్పుడు దియా చిన్నప్పుడు ఉన్నప్పుడు తీసిన వీడియో ఇది. నాకు ఇప్పుడు గుర్తొచ్చి తీసి పెడుతున్నా. ఇప్పుడైతే పెద్దగా అయింది. చీకట్ల దాని కండ్లు చూడండి ఎట్లా మెరుస్తున్నాయో. వాకింగ్ నుంచి వస్తూ వస్తూ నైట్ మళ్ళీ తీస్తే అట్లా కండ్లు అట్లా మెరుస్తా కనిపించినవి. తమాషాగా ఉంది కదా. మన దగ్గర ఉంటే అసలు రాళ్ళు తీసుకొని కొట్టి దాన్ని ఏమో హింస పెడుతురు. అసలు ఫ్రెండ్లీ మొసలి అన్నట్టు ఇది.